సీతారాములే మన జాతికి పూజ్యనీయులు. ఎలాగంటే ఆదర్శమైన ఆలుమగలంటే సీతారాములు కనుక. దాంపత్యపు అన్యోన్యతంటే వారిదే కనుక. వారు సమభావనకు, పరస్పర గౌరవ చింతనకు, జీవన సుఖదుఃఖ సమస్వీకరణా సంసిద్ధతకు ఆదర్శమూర్తులు. వియోగ బాధను, వ్యధను సమసాంద్రతలోనే కాదు, సమనిష్పత్తిలోనూ అనుభవించినవారు. వియోగ పరితాపంలో ఏ మానవ వికారాలకు లోను కానివారు. ఆ చింతలోనూ వారిరువురి చింతన, ఒకరిని గురించి ఒకరికి, ఒకరిపై ఒకరికి నిశ్చితాభిప్రాయం, అచంచలమైన ప్రేమ, ఇంతటి క్లేశాన్ని అనుభవించి అనురాగంతో, పవిత్రమైన ప్రేమతో, నిర్మల మనస్కులై భార్యాభర్తలకు సరైన అర్థాన్ని చూపారు సీతారాములు. లోతైన ఆలోచన, అవగాహన ఉన్న దంపతులే నిజమైన దంపతులు. అదే నిజమైన దాంపత్య నిర్వచనం. దీనిని చూపినవారు సీతారాములే కనుక వారే మన జాతికి పూజ్యనీయులు. జై sitaram, జై జై sitaram.